హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను లోకేష్ అండి. ఆ, ఈరోజు సింగపూర్లో మేము శివాలయంకి వచ్చాము. ఈ శివాలయము మండాయ్ అని చెప్పి ఒక ప్లేస్లో ఉంటుంది. ఇక్కడ ఇది చాలా పాత గుడి. ఇక్కడ మన ఫారిన్ లేబర్స్ ఎక్కువగా స్టే చేస్తారనమాట. ఈ అరౌండింగ్లో వచ్చేసి మొత్తం డార్మేటరీ ఎలా ఉంటుంది అనమాట. ఇది ఇండస్ట్రియల్ ఏరియా. సో ఇది ఎవ్రీడే ఈ గుడిలో వచ్చేసి స్పెషల్ ఏమంటే ఎవ్రీడే వచ్చే ప్రసాదం ఉంటుంది అనమాట. పొద్దున్న సాయంత్రం అది మీరు ఎంత మ్యాన్ పవర్ ఇచ్చినా ఆ ప్రసాదం అవైలబిలిటీ ఉంటుంది అనమాట. మన సింగపూరియన్ ఇండియన్స్, మలేషియన్ ఇండియన్స్ అంతా బాగా డొనేట్ చేసి బాగా ఆ, శివాలయం అంటే ఇంక అందరికీ స్పెషల్ కదా, బాగా సెలబ్రేట్ చేస్తారనమాట ఇక్కడ. ఆ, ఆ, ఇక్కడ మనకి ఇంకొక అవకాశం ఏమంటే మనం డైరెక్ట్గా శివయ్యకి మనం ఆ, మనమే అభిషేకం చేసుకునే అవైలబిలిటీ కూడా ఉందన్నమాట ఇక్కడ వెనక పక్క. ఆ, ఇది స్పెషల్. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి ఆ, స్వయంగా ఆ, అభిషేకం చేసుకునేదానికి ఎక్కువగా ఇక్కడ వస్తూ ఉంటారు.